హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు sweet corn rice ఎలా చేయాలో చూద్దామండి. ఒకసారి మనం sweet corn తెచ్చుకుంటే చాలా వెరైటీస్ ఆఫ్ వంటలు చేసుకోవచ్చు. లంచ్ బాక్స్లో కూడా చాలా ఈజీగా చేసి పెట్టవచ్చండి. నేను ఒక కప్పు sweet corn తీసుకున్నా అండి. ఫస్ట్ స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకుని అందులో 2 కప్పుల వరకు నీళ్లు పోసుకుని అందులో ఈ కార్న్ వేసుకోవాలండి. కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. వీటికి ఎక్కువ టైం పట్టదండి, 5 నిమిషాల్లోనే ఉడికిపోతాయి. చూడండి, ఉడికిపోయినాయి. ఇప్పుడు వీటిని ఇలా వడకట్టుకుని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని అందులో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. తర్వాత అందులో హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకుని ఒక నిమిషం ఫ్రై చేసుకోండి. తర్వాత ఒక పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా కలర్ మారేంత వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా వేగిపోయినాయి. ఇప్పుడు అందులో ఒక టమాటా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. టమాటాలు తొందరగా ఉడికిపోతాయి. టమాటాలు కూడా మగ్గిపోయినాయి అండి. ఇప్పుడు అందులో ఒక చిన్న క్యాప్సికమ్ కట్ చేసుకుని వేసుకోండి. 2 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకోండి. క్యాప్సికమ్ కొంచెం మగ్గిన తర్వాత అందులో హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ గరం మసాలా వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత కొంచెం వాటర్ పోసుకుని ఉడకనివ్వాలండి 2 నిమిషాలు. తర్వాత అందులో మనం ఉడకబెట్టుకున్న కార్న్ వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇవన్నీ బాగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు రైస్ వేసుకోండి. రైస్ వేసుకుని మొత్తం బాగా కలుపుకోవాలి. మొత్తం అంతా కలిసిపోయిన తర్వాత కొత్తిమీర కట్ చేసుకుని వేసుకోండి. మొత్తం ఒకసారి కలుపుకోండి. వేడివేడిగా సర్వ్ చేసుకోండి. ఇది లంచ్ బాక్స్కైనా బాగుంటుందండి, లేకపోతే ఇంట్లో అప్పటికప్పుడైనా చేసుకోవచ్చు. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.